ఓం నమో శివాయ. ఓం నమో సామఘోషప్రియాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల పదమూడవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠ బహుళ విదియ, భృగువాసరే, శుక్రవారం. ఇప్పుడు భక్తుని నోట భగవంతుని పాట. లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒక్క నిమిషం అయింది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య సున్నా సున్నా యాభై ఒకటి. ఈరోజు యాభై ఒకటవ రోజు. కీర్తిశేషులు శ్రీ తిరువాయిపాటి వెంకట కవి గారు వ్రాసిన శ్రీ యాదగిరీంద్ర శతకం నుంచి పద్యాలను మనం ఈరోజు నుంచి ప్రారంభం చేసుకుంటూ ఉన్నాము. ఈ శతకంలో నూట ఎనిమిది పద్యములు ఉన్నాయి. ఈ పద్యాలను మనం రోజు నాలుగు పద్యములను పాడుకొని ఆనందిద్దాం. స్వామిని శ్రీ యాదగిరీంద్ర శతకంలో వెంకటకవి గారు చక్కగా ఆరాధించి ఉన్నారు. ఇప్పుడు ఈ పద్యాలను మనం పాడుకుందాం. ఈరోజు మొట్టమొదటి రోజు ఒకటవ పద్యం నుంచి నాలుగవ పద్యం వరకు పాడుకుందాం. స్వామివారిని దర్శనం చేసుకోండి. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. యాదగిరీంద్ర స్వామి. ఇప్పుడు మొట్టమొదటి పద్యం ఉత్పలమాల. శ్రీ నరసింహ దోష గజ సింహ రమేశ మహానుభావ, యో భాను సహస్రతేజ భవబంధ విమోచన భక్తరక్షణ, దీనదయాపరా గుణదీపిత తావక పాద పద్మముల్ ధ్యానము చేసి నిన్ను మదిదల్చెద యాదగిరీంద్ర మృక్కెదన్. మొట్టమొదటి పద్యం ఉత్పలమాల. ఇప్పుడు రెండవ పద్యం చంపకమాల. యతిగణ ప్రాస లక్షణ రహస్యమెరుంగను భజ్యశైలియున్ మితముగా శబ్ద సంతతులు మేలుగ గూర్పు రహస్యమింతయున్ మతిని గ్రహింపకే తమను మానసమందున సంతతంబు నీక్షితి గడు నమ్మియుంటి గద శ్రీహరి యాదగిరీంద్ర మృకెదన్. ఇప్పుడు మూడవ పద్యం ఉత్పలమాల. నీదు బలంబు చూచుకొని నిక్కముగా రచయింపబూనితిన్ మేదిని నాదు జిహ్వపై మీ కృపతోడ సుశబ్ద సంగతుల్ మోదము తోడగూర్చి ఇక ముందు జన్నుల్గని మెచ్చునట్లుగా ఇక ముందు జనుల్గని మెచ్చునట్లుగా బాదుగజేయనీదెసుమీ భారము యాదగిరీంద్ర మృక్కెదన్. మరి ఈనాటి చివరి పద్యం నాలుగవ పద్యం ఉత్పలమాల. సంశయమేల నీకు సురసన్నుత గాత్ర రమాకళత్రనే వింశదునైదు వింశతులైదు పద్యములు వేగమెగూర్పదలంచినాడా నీ అంశను దప్పులొప్పులను హానియు వృత్తులు హానియు వృత్తులు దొర్లలేవుగా సంశయమింతలేదు గుణసాగర యాదగిరీంద్ర మృక్కెదన్. ఆ ఆ. ఈరోజు శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ మూడు రోజులు శ్రీ తిరువాయిపాటి వెంకటకవి గారు వ్రాసిన శ్రీ యాదగిరీంద్ర శతకం నుంచి రోజు నాలుగు పద్యములను పఠనం చేసుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. సెలవు, నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి.